ఏప్రిల్ పన్నెండు కర్నూలులో ఎస్వి కాంప్లెక్స్ ఎదురుగా బిఏఎస్ కళ్యాణ మండపం నందు జై భీమ్ ఎంఆర్పీఎస్ ఎపి రాష్ట్ర అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ ఆధ్వర్యంలో నిర్వహించు మాదిగల సింహగర్జనను రాష్ట్ర నలుమూలల నుండి పెద్ద ఎత్తున మాదిగలు పాల్గొని విజయవంతం చేయాలని ఏపీ రాష్ట్ర అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఏపీ రాష్ట్ర అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ ఎమ్మిగనూరులో మీడియాతో మాట్లాడుతూ రెండవ ప్రపంచ యుద్ధం గెలవటానికి మాదిగలే కారణమని, నైన్టీన్ నైన్టీన్ మార్చిలో జరిగిందని తెలిపారు. ఇక నుండి మాదిగల గురించి మాట్లాడే ప్రతి ఒక్కరూ మాదిగల చరిత్ర తెలుసుకుని మాట్లాడాలని అన్నారు. మాదిగల పరాక్రమం, గౌరవం, బలం ఈ సింహగర్జన ద్వారా తెలుపుతామన్నారు. రాబోయే ఎన్నికల్లో మాదిగలు సామాజిక, రాజకీయంగా ఎదిగి మన హక్కులు నెరవేర్చే వారికే ఓటు వేసి మాదిగల సత్తా సింహగర్జన ద్వారా చూపించి దేశానికి ఆదర్శంగా ఉండే విధంగా చాటి చెప్పాలన్నారు. ఎస్సీ వర్గీకరణ చేపట్టాలని, రద్దుపరిచిన ఇరవై ఏడవ దళిత సంక్షేమ పథకాలను పునఃప్రారంభించాలని, దళితులకు ఎంపీ ఎమ్మెల్యేలుగా సముచిత స్థానం కల్పించాలని, చర్మకారులకు, డప్పు కళాకారులకు, చెప్పులు కుట్టే వారికి, వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని కోరుతూ సింహగర్జన ద్వారా డిమాండ్ చేస్తామని తెలిపారు.
మాదిగల సత్తా అంటే ఏం కూడా ఓటుతో కూడా బుద్ధి చెప్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ఇన్ని రోజుల వరకు కూడా మీరు ఓట్లేసే యంత్రాలుగానే చూస్తున్నారు, జెండాలు మోసే పరికరాలుగానే చూస్తున్నారు, కానీ మా మాదిగ హక్కులను రిజర్వేషన్లు మాత్రం నెరవేర్చలేదు. కాబట్టి తప్పకుండా మేమేంటో రేపు ఏప్రిల్ పన్నెండవ తేదీన కూడా మేము చూపిస్తాం మా సత్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు.